నేడు వైసీపీ నాయకులు చెలో కావలికి పిలుపునిచ్చిన నేపథ్యంలో జిల్లాలోని వైసీపీ నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కొండూరు అనిల్ బాబు మరికొందరు నాయకులను గృహ నిర్బంధంలో ఉంచగా మరికొందరిని కావలి టోల్ ప్లాజా వద్ద అదుపులోకి తీసుకుంటున్నారు. ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసం వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరించారు. ఈ సందర్భంగా జరిగిన వాగ్వాదంలో పోలీసులకు వైసీపీ కార్యకర్తలకు మధ్య తోపులాట చోటు చేసుకుంది.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.